ఇటువంటి పేదవాళ్ళందరూ న్యాయం చేస్తామని కూడా చెప్పారు. ఇప్పుడు ఆయనకి ఇట్లా ఇది అమానవీయమైనటువంటి ఘటన. మంచినీళ్ళు లేకుండా ఎట్లా బతుకుతారు? ఈవెన్ రోహింగ్యాలో వచ్చినటువంటి వాళ్ళకి కూడా, లేకపోతే ఛత్తీస్గఢ్ నుంచి వచ్చినటువంటి ఆ కోయాసుకు కూడా మా గవర్నమెంట్ బోర్లు ఇస్తుంది. వాళ్ళకి ఏంటంటే ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన కోయాసుని ఎలో చేయొద్దు అని, వాళ్ళు కర్కశంగా ఉంటారని అది ఇది అని చెప్పినా సరే హ్యూమన్ రైట్స్ చెప్తుంది. ఏ మనిషి ఉన్నా సరే వాడికి తాగటానికి నీళ్లు, మంచినీళ్ళు, కరెంటు ఇవ్వాలి. వీళ్ళు మన జనం, మన సొంత మనుషులు, మన రాష్ట్ర మనుషులు, మన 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 నగరంలో అందరికీ సేవ చేయడానికి వచ్చిన వాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా మంచినీటికి, బోర్లకి అది మీరే ప్రభుత్వమే ఏర్పాటు చేయాలి. అదర్వైజ్ అవకాశం అన్న ఇవ్వాలి. అదేవిధంగా కరెంటు కూడా తక్షణం ఏర్పాటు చేయాలి. ఈ 3 ఏళ్ల నుంచి 4 ఏళ్ల నుంచి ఎలా ఉంటున్నారో వీళ్ళు బాధలు ఊహించుకుంటేనే మనం తట్టుకోలేము. కాసేపు కరెంట్ లేకపోతే తట్టుకోలేము, ఏసీలు లేకపోతే తట్టుకోలేము. మరి వీళ్ళు ఎలా ఉంటున్నారో తెలియదు. అంత బాధల్లో ఉన్న వాళ్ళని సానుభూతితో, మానవత్వంతో, బాధ్యతతో మన ప్రభుత్వం ఆలోచన చేసి తక్షణం సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ
కామ్రేడ్ మీ ఫోన్.
వెనకాల వెనకాల ఉంది.
మీ పాత్రికేయ మిత్రులు కూడా వీరి సమస్య పరిష్కారం అయ్యే వరకు మీ సహాయ సహకారాలని ఈ పేదలందరికీ అందించాలని కోరుతూ మీ అందరికీ నమస్కారం.
ఇప్పటి వరకు కూడా ఎమ్మెల్యే గారు, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు స్పందించలేదన్నారు. ఇప్పుడు మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళారు సార్ ఈ విషయం పైన?
సరే, ఎమ్మెల్యే గారు కారణం నాకు తెలియదు కానీ ఎమ్మెల్యే గారితో మేము కూడా మాట్లాడతాం. మంత్రి గారు, అట్లే ముఖ్యమంత్రి గారు, మెయిన్ ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతాం. లోకల్ ఎమ్మెల్యే గారు కూడా రావాలి. మరి ఆయన విషయం తెలుసా తెలవదా నాకు తెలియదు, వస్తే బాగుండేది. సరే, అయినా కూడా నేనే నెగిటివ్గా ఇప్పుడు మాట్లాడను, ఆయనతో కూడా మాట్లాడి, ఎందుకంటే ప్రజలు కదా, ప్రజలు, ఆ ప్రజల బాగోగులు నీకు వ్యక్తిగతంగా ఎన్ని ఆలోచనలు ఉన్నా ప్రజల బాగోగులు చూడాల్సిన బాధ్యత. ఇప్పుడు కలెక్టర్ గారు ఎందుకు బాధ్యతగా ఫీల్ అవుతున్నారు? దీనికి చట్టబద్ధత అవన్నీ చూడలేదు కదా, ఇమీడియట్గా చేస్తున్నారంటే అది మానవత్వం ఉన్నట్లే కదా. ప్రజాప్రతినిధులకు ఇంకా ఎక్కువ రావాలి, ఉండాలి. నేను కూడా మాట్లాడతాను ఎమ్మెల్యే గారు.